వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
మానవ హక్కుల్లో భాగంగా పత్రికా స్వేచ్ఛను చూడాలని ఐక్యరాజ్య సమితి, యునెస్కో వంటి అంతర్జాతీయ సంస్థలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా దేశానికి స్వాతంత్రం వచ్చిన అనంతరం మన రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ కలిగించారు. పౌరులు, పత్రికలు, మీడియా ప్రభుత్వాల పనితీరును ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రశ్నించే హక్కు ఇవ్వబడింది. కానీ నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడిపే ప్రధాని, ముఖ్యమంత్రులు విలేకరుల సమావేశంలో మాట్లాడడమే దాదాపు దశాబ్ద కాలంగా మానేశారు. ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయని ఏ పత్రికైనా పౌరుడైనా మాట్లాడితే ముఖ్యంగా ప్రశ్నించే గొంతులను నేటి పాలకులు అణగదొక్కుతున్నారు. నిర్బంధాలు, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. సరికదా దాదాపు ప్రతి పార్టీ ఒక ఛానల్, పత్రిక నడుపుతూ పాలకపక్షాలకు కొమ్ము కాస్తున్నాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు నిజాయితీగా పనిచేయాలంటే పత్రికలకు, సోషల్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు స్వేచ్ఛ ఉండాలి. రాజ్యాంగ పరిమితులకు లోబడి ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి. కానీ ఈ దశాబ్ద కాలంగా అనేక మంది జర్నలిస్టులు, పౌర హక్కుల నేతలు నిర్బంధాలకు లోనవడమే కాకుండా కొన్ని దాడుల్లో మరణించారు కూడా. న్యూస్ క్లిక్, BBC వంటి ఛానళ్లు ప్రభుత్వ ఆగ్రహాన్ని చవిచూస్తున్నాయి. అందుకే కదా అంతర్జాతీయ స్థాయిలో పత్రికా స్వేచ్ఛలో మనం 161వ స్థానంలో ఉన్నాం. అంతేకాకుండా తరచూ మీడియాపై ఆంక్షలు, షట్ డౌన్లు మన దేశంలో అధికంగా ఉంటాయి. 370 ఆర్టికల్ రద్దు సమయంలో మణిపూర్ అల్లర్ల సందర్భంగా ఎన్ని రోజులు ఆంక్షలు విధించారో మనందరికీ విదితమే. ప్రజాస్వామ్య దేశంలో తరచూ భావ ప్రకటన స్వేచ్ఛపై దాడులు జరగడం బాధాకరం. ప్రపంచవ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛ దినోత్సవం మే 3న జరుపుకుంటున్న ఈ సమయంలోనైనా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పాలకులు ప్రజాస్వామ్య వ్యవస్థకు నాలుగో స్తంభంగా పరిగణించే పత్రికలు, మీడియా నిష్పక్షపాతంగా పనిచేసే విధంగా ప్రోత్సహించాలి.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.